ఫ్రెండ్స్, ఈరోజు మనం నిర్మల్ జిల్లా మామడ మండలంలోని అత్యంత ప్రాచీన బూరుగుపల్లి శివాలయాన్ని దర్శించుకుందాం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. కిలోమీటర్కు పైగా భక్తుల రద్దీ ఉంది. పురాణాల ప్రకారం ఈ ఆలయం ఒకే రాత్రిలో రాక్షసులు నిర్మించారని చెబుతారు. చరిత్రానుసారం ఈ ఆలయం నిర్మల్ను పరిపాలించిన కుంటి శ్రీనివాసరావు గారు నిర్మించినట్లుగా చరిత్ర చెబుతోంది. ఏదేమైనప్పటికీ దట్టమైన అటవీ ప్రాంతంలో ప్రశాంతమైన వాతావరణంలో నెలకొని ఉన్న ఈ ప్రాచీన శివాలయం ఎంతో మందికి కొంగు బంగారంలా తరతరాలుగా భక్తుల కోరికలు నెరవేరుస్తూ వస్తుంది.
ఇది ఏం గెటప్ అంటారు దీన్ని? ఆ?
ఇక ప్రతి జాతరలో కామన్గా ఇవి కనిపిస్తుంటాయి. వీటిని చక్కెర బెండ్లు అంటారు. చూడండి, రంగులు రంగుల్లో వైట్ కలర్లో ఇవి చాక్ పీసులు లాగా ఉన్నాయి.
చక్కెర బెండి. వీటిని ఏమంటారు అన్న ఇవి?
ఈ పింక్ కలర్లో, ఎల్లో కలర్లో ఉన్నాయేమో చక్కెర బెండ్లు.
ఆ? అదే కదా బెల్లం.
ఇక్కడ ప్రతి శని మరియు సోమవారాల్లో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పూజలు క్రతువులు నిర్వహిస్తూ ఉంటారు. అయితే మహాశివరాత్రి సందర్భంగా కిలోమీటర్ల మేర భక్తుల రద్దీ ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతి శని మరియు సోమవారాల్లో వచ్చే భక్తుల సౌకర్యార్థం మండపాలను, అలాగే వసతి సదుపాయాలను, అలాగే పాకశాలలను, ప్రత్యేక సదుపాయాలను ఏర్పాటు చేశారు. అది మీకు అక్కడ చూస్తున్నదే అక్కడ పాకశాల. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన పాకశాల. అలాగే ఆలయ ప్రాంగణంలో స్వామివారికి ఇష్టమైన బిల్వపత్రము మరియు మేడి వృక్షము, అలాగే బూరుగ వృక్షాలను మనం ఇక్కడ చూడవచ్చు. పరిసర ప్రాంతాల్లోని ప్రజలు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడే ఆలయ ప్రాంగణంలో బస చేసి నిలారం ఉండి మళ్ళీ ప్రొద్దున మూడు రోజుల జాతర అనంతరం తిరిగి ప్రయాణమవుతారు.
శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లచ్చికకు నీరాజనం. శిఖరాన నెలతాల్పుడెందాన వలపు వీణల మీటు మా తల్లి గాజులకు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణల మీటు మా తల్లి గాజులకు నీరాజనం. అనురాగ నీరాజనం, భక్తి కనరాగ తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం.
ఆలయ ప్రాంగణంలోని వసతి సదుపాయం చూడండి. భక్తులు నిద్రించడానికి ఏర్పాటు చేసిన వసతి సదుపాయం ఇది. చూడండి, ప్రతి శని మరియు సోమవారాల్లో చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ నిద్రిస్తూ ఉంటారు. ఇది మేడి వృక్షము, స్వామివారికి ఇష్టమైన మేడి వృక్షం ఇది. చూడండి, మేడికాయలు, మేడి పళ్ళు చూడండి ఎలా కాసాయో చెట్టుకు. ఒకప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే ముప్పు తిప్పలు పడాల్సి వచ్చేది. చాలా కష్టాలు అనుభవిస్తే తప్ప ఈ ఆలయానికి చేరుకునే మార్గం దొరికేది కాదు. అలాంటిది ఇప్పుడు ఎన్హెచ్ సెవెన్కు ఆనుకొని ఎన్హెచ్ సెవెన్ ఈ ఆలయం పక్క నుండే వెళ్ళడంతో ఈ ఆలయానికి చేరుకోవడం సులువైపోయింది. ఈ ఎన్హెచ్ సెవెన్ నుండి కిలోమీటర్ దూరంలో మాత్రమే ఈ ఆలయం మనకు దర్శనమిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భక్తులందరికీ పునర్దర్శన ప్రాప్తిరస్తు.